హాయ్ ఫ్రెండ్స్, కటిక పేదరికంలో బిక్కుబిక్కుమంటున్న పాకిస్తాన్ ప్రజలు శ్రీరాముడి వారసుడైన లవుడు లాహోర్ నగరం యొక్క స్థాపకుడని చెప్పుకుంటారు. ఇక పాకిస్తాన్ ప్రజలు వ్యవహరించే విచిత్ర వైఖరి చూసి చాలామంది విశ్లేషకులు అయోమయంలో పడిపోయారు. అయితే ఇందులో కూడా వాస్తవం దాగి ఉంది. ప్రపంచంలోనే ప్రముఖ నగరాల్లో ఒకటైన లాహోర్ నగరం యొక్క ప్రాచీన ఇతిహాసం భారతీయ సంస్కృతితో ముడిపడి ఉంది. నిజంగా లాహోర్ నగరాన్ని శ్రీరాముడి వారసులైన లవుడు స్థాపించాడా? అసలు పాకిస్తాన్లో ఒక కోటలో శ్రీరాముడి కుమారులైన Lava Kusha ల శరీరాలు దొరికినప్పుడు ఏం జరిగింది అనే విషయాలతో పాటు రామాయణం గురించి ఎవరు ఎక్కడ చెప్పని రహస్యాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక ఈ వీడియో రామాయణం కేవలం ఓ కల్పితం మాత్రమే అని చెప్పేవారికి ఒక ఘాటైన సమాధానం. ఇక మీలో ఎందరికో ఎప్పుడో ఒకప్పుడు ఈ సందేహం వచ్చే ఉంటుంది, శ్రీరాముడు జల సమాధి అయిన తర్వాత తన కుమారులైన Lava Kusha లు ఏమయ్యారని. ఇక నిజంగానే పాకిస్తాన్ రాజధాని అయిన లాహోర్ నగరాన్ని Lava Kusha లే స్థాపించారు. ప్రాచీన కాలంలో లాహోర్ని లవపురి అని పిలుచుకునేవారు. అయితే ఈ ఘటన యొక్క ప్రారంభం రెండు వేల పదమూడులో దసరా సమయంలో జరిగింది. దసరా సందర్భంగా రాజస్థాన్లోని జైపూర్ నగరంలో కళాకారులందరూ కలిసి రామాయణాన్ని నాటక రూపంలో ప్రదర్శించారు. ఇక నాటకమంతా అంగరంగ వైభవంగా ఎంతో ఘనంగా సాగింది. ఆ నాటకాన్ని చూసి అక్కడ ఉన్నవారంతా ఎంతో ఆనందించారు. కానీ ఆ ప్రేక్షకులలో ఉన్నటువంటి ఓ ముస్లిం వ్యక్తి మాత్రం ఎంతో అవహేళనగా గట్టిగా నవ్వుతూ రామాయణం ఒక కల్పితం మాత్రమే అని, ఇక రామాయణం నిజమని అందరూ భ్రమపడుతున్నారని గట్టిగా నవ్వుతాడు. ఇక ఆ సమయంలో ఆ నాటకంలో శ్రీరాముని పాత్ర వేస్తున్న కేశవ్ అనే వ్యక్తి రామాయణాన్ని అవహేళన చేస్తున్న ముస్లిం దగ్గరికి వెళ్ళి, నేను నీకు పది రోజుల్లో రామాయణం నిజమని సాక్ష్యాలతో చూపిస్తాను, ఇక అది చూసి నువ్వు నీతో పాటు రామాయణం ఒక కల్పితం అనేవారి నోర్లు మూయిస్తానని ఛాలెంజ్ చేస్తాడు. ఇక అతను ఛాలెంజ్ అయితే చేస్తాడు, కానీ రామాయణ సాక్ష్యాలను ఎలా తీసుకురావాలో తెలియక అయోమయంలో పడిపోతాడు. ఇక అప్పుడే అతనికి లవుడి యొక్క మూడు వందల ఏడవ వారసుడు మహారాజా భవానీ సింగ్ ఊర్లోనే ఉన్నాడనే విషయం తెలుస్తుంది. ఇక రాముడి వంశస్థుడైన మహారాజా భవానీ సింగ్ నేటికి జైపూర్లోనే నివసిస్తున్నారు. ఇక కేశవ్ మహారాజా భవానీ సింగ్ని కలిసి సనాతన ధర్మం గురించి ఎన్నో కొత్త విషయాలను తెలుసుకోవడంతో పాటు నేటి పాకిస్తాన్లోని లాహోర్ నగరాన్ని కూడా శ్రీరాముని వారసులు స్థాపించారనే నిజాన్ని కూడా తెలుసుకుంటాడు. దాంతో కేశవ్ పాకిస్తాన్కి వెళ్ళి అక్కడ రామాయణం గురించి దాగి ఉన్న రహస్యాలను కనిపెట్టి రామాయణం కల్పిత కథ కాదనే విషయాన్ని నాస్తికులకు తెలియజేయాలని అనుకుంటాడు. ఇక శ్రీలంకలో కూడా రామాయణం నిజం అని నిరూపించే ఎన్నో సాక్ష్యాలు చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి. కానీ కేశవ్ అవి చూపించి రామాయణం నిజమని చెప్పాలని అనుకోడు. ఎందుకంటే సనాతన ధర్మం కేవలం భారతదేశంలోనే కాదు, ప్రపంచమంతటా వ్యాపించి ఉందని, ఇక ప్రస్తుతం ముస్లిం దేశమైన పాకిస్తాన్ కూడా పూర్వం సనాతన ధర్మాన్ని పాటించేదని వారికి తెలియజేయాలని అనుకుంటాడు కేశవ్. ఇక ఒక హిందువు పాకిస్తాన్ వెళ్ళడం అంటే అంత సులువైన విషయం కాదు. ఎందుకంటే పాకిస్తాన్లో హిందువులను ఒక శత్రువుగా భావిస్తారు. అయినా కూడా కేశవ్ ధైర్యం చేసి శ్రీరాముణ్ణి తలుచుకొని వీసా అప్లై చేస్తాడు. దాంతో ఐదు రోజుల పాటు అక్కడ పర్యటించేందుకు వీసా వస్తుంది. ఇక పాకిస్తాన్లోని లాహోర్ నగరం పాత పంజాబ్ యొక్క రాజధాని. ఇక కరాచీ తర్వాత అత్యంత జనాదరణ పొందిన నగరం లాహోర్. ఇక దీన్ని పాకిస్తాన్ దేశపు యొక్క గుండె అని కూడా అంటుంటారు. ఎందుకంటే ప్రాచీన కాలంలోని ఎన్నో విషయాలు లాహోర్ నగరంతో ముడిపడి ఉన్నాయి. ఇక అలాగే శ్రీరామునితో కూడా లాహోర్ నగరం ముడిపడి ఉందనే విషయం తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. ఇక ఈ విషయాన్ని ఆధారాలతో సహా చూపిస్తే కానీ ఎవరూ నమ్మరు. వాల్మీకి మహర్షి రాసిన రామాయణం ప్రకారం శ్రీరాముడు జలసమాధి అయ్యే ముందు లవుడికి ఉత్తర భాగాన్ని, కుశుడికి దక్షిణ భాగాన్ని అప్పగించాడు. దక్షిణ కౌశల్ ప్రాంతంలో కుశుడు కుశావతి నగరాన్ని నిర్మించాడు. ఇక హిందూ మాన్యతల ప్రకారం లాహోర్ నగరం యొక్క పురాతన పేరు లవపురిగా ఉండేదట. ఇక దీన్ని శ్రీరాముని వారసుడైన లవుడు నిర్మించాడు. అయితే రామాయణం సాక్ష్యాలను వెతుక్కుంటూ లాహోర్కు వెళ్లిన కేశవ్కు శ్రీరాముని కుమారుడైన లవుని ఆలయం ఉన్న ఒక ప్రాచీన కోట కనబడుతుంది. ఇక పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు పాకిస్తాన్ భారతదేశంలో ఒకటిగా ఉండే సమయంలో అక్కడి స్థానికులైన సిక్కులు ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇక దేశ విభజన తర్వాత పాకిస్తాన్ మొత్తం ముస్లింలతో ఉండడంతో ఈ ఆలయాన్ని పట్టించుకునేవారే లేక అది మూతపడింది. ఇక ఎవరికీ తెలియకుండా ఆ పాడుబడ్డ కోటలోకి ప్రవేశించాడు కేశవ్. అక్కడ ఒక దృశ్యాన్ని చూసి తనను తాను మైమర్చిపోయాడు. ఎందుకంటే ఆయన ఇన్ని సంవత్సరాలైనా అక్కడ చెక్కు చెదరని లవుడి సమాధిని చూస్తాడు. ఇక అక్కడ ఆలయ గోడలపై రాసి ఉన్న ఇతిహాసాన్ని అంత దగ్గర నుండి చూడడంతో కేశవ ఆనందానికి హద్దులు లేకుండా పోతుంది. ఇక కెమెరా సహాయంతో అక్కడ ఉన్న అన్ని ఆధారాలను రికార్డ్ చేసి తిరిగి భారతదేశానికి వచ్చేస్తాడు కేశవ్. ఇక అతను రికార్డ్ చేసిన ఆధారాలను ఆ ముస్లిం వ్యక్తికి చూపించడంతో ఆయన కంటనీరు పెట్టుకుంటాడు. ఎందుకంటే అతను ఒక ముస్లిం దేశం కావున అక్కడ ఇస్లాం మాత్రమే ఆచరింపబడుతుందని భావించేవాడు. కానీ వేల సంవత్సరాలకు పూర్వమే అక్కడ హిందూ రాజ్యం ఉండేదని తెలియడంతో తన తప్పు తెలుసుకొని క్షమించమని ప్రాధేయపడతాడు. ఇక భారతదేశంలోని నలుమూలల రామాయణానికి చెందిన ఆధారాలెన్నో చూసేందుకు కనిపిస్తుంటాయి. కానీ వాటిని కొంతమంది కొట్టిపారేస్తూ రామాయణం ఒక కల్పితమని చెప్తుంటారు. ఇక ఎవ్వరు నమ్మినా నమ్మకపోయినా రామాయణ కాలానికి చెందిన ఎన్నో ఆధారాలు ఇప్పటికీ ఒక్కొక్కటిగా బయటపడుతూ ఉన్నాయి. కావున రామాయణాన్ని ఒక కల్పితం కథ అంటే మాత్రం అది మన మూర్ఖత్వమే అవుతుంది. ఇక రామాయణంపై మీకున్న అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి Interesting Facts కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.